ఈరోజు వీడియోలో బెట్టింగ్ స్కామ్స్ గురించి మాట్లాడుకుందాం. వీటిని ఆపేది ఎలాగా, ఆపగలుగుతాం అసలు, పోనీ దీని నుంచి దూరంగా ఎలా ఉండాలి, అలాంటివన్నీ ఒకసారి మాట్లాడుకుందాం. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఇంట్లో నేనేమి చేయలేకపోతున్నాను, పేరెంట్స్కి నేనేమి ఇవ్వలేకపోతున్నాను, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి ఇలాంటివన్నీ. నీ ఆలోచన కరెక్టే, సంపాదించాలన్నది మంచి విషయమే, కానీ ఇలాంటి ప్లాట్ఫామ్స్ నుంచి సంపాదించడం అనేది చాలా తప్పు విషయం. ఇది స్కామే కాదు, క్రైమ్ కూడా. సరే, ఇంకా టాపిక్లోకి వద్దాం. బెట్టింగ్ సైట్స్ అవన్నీ ప్రీస్క్రిప్టెడ్. నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు, నువ్వు ఎక్కడి నుంచి ఎలా ఉంటావు అనేది వాడికి బాగా తెలుసు. ఎందుకంటే యావరేజ్ ఆఫ్ the people అలాంటి మైండ్ సెట్తోనే ఉంటారు. సో వాడికి అక్కడ విన్నింగ్ పర్సంటేజ్ ఎక్కువ. ఇది తెలియక మనం ఏం అనుకుంటాం, వచ్చేస్తున్నాయి డబ్బులు, ఐదు వందలు పెట్టాను పదివేలు వచ్చేస్తున్నాయి, పదివేలు పెట్టాను ఇరవై వేలు వచ్చేస్తున్నాయి, ముప్పై వేలు వచ్చేస్తున్నాయి, నలభై వేలు వచ్చేస్తున్నాయి. నీకు వస్తున్నట్టు అక్కడ కనిపిస్తుంది, కానీ నువ్వు విత్డ్రాల్ చేయలేవు. నాలుగు రోజులు వెయిట్ చేయమంటాడు విత్డ్రాల్కి. అవుద్దా? అవదు. పోనీ విత్డ్రాల్ అయ్యిందే అనుకో, మళ్ళీ నువ్వేం చేస్తావు, వచ్చిన డబ్బులు వచ్చాయి కదా అని చెప్పి మళ్ళీ పెడతావు. వాడి మైండ్ సెట్ అలాగే ఉంటుంది, నీ మైండ్ సెట్ ఇలాగే ఉంటుంది. ఎప్పటికైతే ఈ రెండు అలాగే ఉంటాయో నువ్వు లాస్ అవుతూనే ఉంటావు, వాడు నీ డబ్బులు లాగుతూనే ఉంటాడు. నువ్వు అప్పు చేసేస్తావో, నీ సేవింగ్స్ నుంచి పెడతావో, ఎలాగైనా సరే నీ డబ్బులు మొత్తం అక్కడ పోగొట్టుకోవడం మాత్రం ఖాయం. లేదు వచ్చేస్తుంది గ్యారంటీ అంటావా, ఒక్క సైట్ లేదు అలాంటిది. లీగల్గా వచ్చేది ఒక్కటి లేదు. వాళ్ళు విత్డ్రాల్ పెట్టేది కూడా అందుకే. Withdrawal four days minimum, five days minimum పెట్టేది కూడా అందుకే. ఎందుకంటే they play with your mind. నీ మైండ్ ఎట్లా పనిచేస్తుందో వాళ్ళకి తెలుసు. వీడు ఐదు వందలు పెట్టాడు, వీడికి పదివేలు వచ్చాయి. విత్డ్రాల్ నేను ఇప్పుడు ఇవ్వకపోతే వాడు ఆ పదివేలతో మళ్ళీ ఆడతాడు, ఆ పదివేలని కాస్త యాభై వేలు చేద్దామని చూస్తాడు. ఆ ప్రాసెస్లో ఇవి పోతాయి, ఉన్నాయి పోతాయి, మళ్ళీ వీడు డబ్బులు పెట్టి మళ్ళీ ఆడదాం ఆడదామని ట్రై చెప్పి ట్రై చేస్తాడు. ఇలాంటి స్క్రిప్ట్స్, ఇలాంటి mind set master minds set చేసి వదిలి ఇలాంటి స్క్రిప్ట్స్ అన్నీ రెడీ చేసి మన మీద వదులుతున్నారు. మనకి ఏమీ తెలియకుండా మనం పెద్ద వీరుల్లాగా నేను సంపాదించేస్తాను, మా నాన్నకంటే ఎక్కువైపోతాను, మా రిలేటివ్స్ కంటే ఎక్కువైపోతాను అని చెప్పి ఈ ఫ్రాడ్స్లో పడి ఎంతగా ఎంతోమంది ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. లేకపోతే ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితిలో ఉండి వాళ్ళు వాళ్ళు ఏడుస్తున్నారు. ఇలాంటివన్నీ ఆపాలంటే ఫస్ట్ మన మైండ్ సెట్ మారాలి. ఈజీ మనీ ఎప్పుడు రాదు, సంపాదనకి ఏం షార్ట్ కట్ లేదు. ఇలాంటి సైట్లలో ఇరుక్కొని నీ లైఫ్ ఇంకో పదేళ్ళు వెనకాలకి వేసుకుంటావో, లేకపోతే శుభ్రంగా జాబ్ చేసుకొని, లేకపోతే ఇంకే విధంగా అన్నా సంపాదించి ఆ చిన్న సంపాదనలో తృప్తి పడతావో నీకు నువ్వే డిసైడ్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, బెట్టింగ్ సైట్స్ అనేవి స్క్రిప్టెడ్.
నువ్వు నీ అకౌంట్ ఆపరేట్ చేస్తున్నావు అంటే నీ అకౌంట్ చూడడానికి అటు సైడ్ ఇంకొకడు రెడీగా ఉంటాడు. లేకపోతే వాడు స్క్రిప్ట్ ఎట్లా రన్ చేస్తాడంటే, నువ్వు ఒక ప్యాటర్న్ ఆల్రెడీ మొదలుపెట్టి ఈ ప్యాటర్న్లో నువ్వు గెలుచుకుంటున్నావు అని అంటే ఆ ప్యాటర్న్ వెంటనే మార్చేసి ఉన్న అమౌంట్ మొత్తం పోయేలా చేస్తాడు. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకో, వలేస్తేనే చేపడుతుంది. సో వాడు నీకు కొన్ని డబ్బులు వేసి వలేస్తాడు, నెక్స్ట్ నువ్వే మొత్తం అడిగి డబ్బులు సమర్పించుకుంటావు. దయచేసి ఇలాంటి స్కామ్ సైట్స్, ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ఎంకరేజ్ చేయకండి. మీ డబ్బులు, సేవింగ్స్ దీంట్లో వేస్ట్ చేసుకోకండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ షేర్ చేయండి. ఈ వీడియో చాలామందికి important. Thank you so much.